పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా నమస్కారాలు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల ఎనిమిదవ తారీఖు నాడు మా ప్రియతమ నేత ప్రధానమంత్రి కాబోయే మూడోసారి ముచ్చటగా అయ్యేటువంటి ముచ్చటగా మూడోసారి మన తిరిగి ప్రధానమంత్రి కాబోతున్నటువంటి నరేంద్ర Modi గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక రాష్ట్ర పార్టీ ఒక మూడు నాలుగు ప్లేస్లు అనుకున్నది. karimnagar పార్లమెంట్ కూడా రావాలని చెప్పి మేము కోరడం జరిగింది. karimnagar పార్లమెంట్కి వస్తే దానిలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడికి రావాలని చెప్పి మేమందరం కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గ ఏర్పాట్లు ముందే చేసుకోవాల్సిన అవసరం ఉంది. జన సమీకరణ కానీ, బహిరంగ సభ వేదిక ప్రాంతం కానీ, హెలిప్యాడ్స్ అటు అన్ని రకాల ఏర్పాట్లు ముందే మనం వారికి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈరోజు మేమందరం కూడా వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. నరేంద్ర Modi గారు పాల్గొన్నటువంటి ఆ బహిరంగ సభను పూర్తి స్థాయిలో విజయవంతం చేయడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎదురుస్తున్నారు, నరేంద్ర Modi గారిని మేము ప్రధానమంత్రి చేయాలనుకుంటున్నాం, మా ఓటు నరేంద్ర Modi గారికే వేయాలనుకుంటున్నాం. అటువంటి గొప్ప వ్యక్తి మా ప్రాంతానికి వస్తున్నప్పుడు చూడడానికి తప్పకుండా మేము వస్తామని చెప్పి నిన్న టీవీలో వచ్చిన తర్వాత, ఇవాళ పేపర్లు వచ్చిన తర్వాత ఒక చర్చ జరుగుతుంది. కుమారన్న పైకి రండి, కుమారన్న ఒక్కొక్క స్టెప్ అటు జరుగుడు అన్న, మహేష్ అన్న ఒక్కొక్క స్టెప్ అటు జరగండి, నువ్వు కూర్చోండి. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాని దగ్గర అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి మేము ఇప్పటివరకు చర్చించుకోవడం జరిగింది, నిర్ణయించుకోవడం జరిగింది. లేదా ఎండాకాలం విపరీతమైన ఎండ ఉంది కాబట్టి మధ్యాహ్నం చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఫస్ట్ మీటింగే వేములవాడకి ఇవ్వాలని చెప్పి మేము కోరడం జరిగింది. మార్నింగ్ నైన్ ఓ క్లాకే ఈ మీటింగు ఉండే అవకాశం ఉంది కాబట్టి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ పెద్ద ఎండ ఉండకపోవచ్చు. ప్లస్ వారి సమయం ప్రకారం వారు వస్తారు కాబట్టి మళ్ళా దీని తర్వాత మళ్ళీ మిగతా ఆ రోజు అనేక బహిరంగ సభలు ఉన్నాయి కాబట్టి తొమ్మిది గంటలకు వచ్చి వారు వెంటనే ఒక గంట లోపల వారు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. స్వామివారి దర్శనం కూడా ఇంతకుముందే అధికారులతో మాట్లాడడం జరిగింది. ఎన్నికల కోడ్ కనుక ఆ ఇబ్బంది లేకుంటే వారు తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి ఆలోచన వారికి ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ ఏమైనా ఇబ్బంది వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది, లేకుంటే మాత్రం తప్పకుండా వారు దర్శనం చేసుకోవాలని చెప్పి వారికి ఆలోచన ఉంది కాబట్టి, ఎందుకంటే గతంలోనే అనేక సందర్భాల్లో మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. సరే, అనేక కారణాల వల్ల ఈ ప్రాంతంలో Modi గారి కార్యక్రమం లేకపోవడం, యోగి గారు ఇక్కడికి రావడం, కాబట్టి ఎట్టి బస్సులో Modi గారి యొక్క బహిరంగ సభను నాయకులము కార్యకర్తలు అందరం కలిసి తప్పకుండా విజయవంతం చేస్తాం. అన్ని ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు చేస్తాం. ప్రజలకు ఏ ఇబ్బంది కాకుండా ఎండాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ప్రజలు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, Modi గారి కార్యక్రమం ఉంటే తప్పకుండా ఈ వేములవాడ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాకు సంబంధించి నియోజకవర్గంతో పాటు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి Modi గారి యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీడియా ద్వారా కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి Modi గారు వస్తున్న విషయాన్ని గడప గడపకు గ్రామాల వారికి ప్రచారం చేసే ప్రయత్నం చేయాలి. ప్రజలందరూ స్వచ్ఛందంగా రావడానికి సిద్ధమన్నాడు. మన కార్యక్రమం వల్ల Modi గారు వస్తున్న విషయాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడం. కాబట్టి ఎట్టి బస్సులో Modi గారి సభను విజయవంతం చేసే ప్రయత్నం చేస్తాం. విజయవంతం చేయాల్సి కూడా అందరికీ కోరుతా ఉన్నాను. ఏం కావాలన్నా రాష్ట్రంలో గతంలో నీచ రాజకీయాలు ఈ పది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి. నీచాతి నీచమైన రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి. దేశ ప్రజలందరూ కూడా ఇక్కడ రాజకీయాలను చూసి ఒక తప్పుడు ఆలోచనతో ఉండేటువంటి పరిస్థితి ఇవాళ దేశంలో ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినప్పుడు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి, పది మంది మెచ్చే విధంగా, పది మందికి నచ్చే విధంగా, దాన్ని చూసి పది మంది పాటించే విధంగా ఉండాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులను కొంతమంది రాజకీయ పార్టీలు కానీ వ్యవహరిస్తున్న తీరు చూసి సభ్య సమాజం తలదించుకోలేక ఉంది. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏమో ఫోన్ ట్యాపింగ్ పేరుతోని అందరి ఫోన్లు వినడము, వాటిని రికార్డ్ చేయడము, దాని తగ్గట్టు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం, చివరకు చివరకు భార్యాభర్తల ఫోన్లు కూడా వినేటువంటి సిగ్గుమాలిన చర్యకు పాల్పడ్డటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. అది కూడా సిరిసిల్ల అడ్డాగా మళ్ళా దాని మీద విచారణ జరుపుతున్నది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఏందని చెప్పి మొత్తం తెలంగాణ దేశం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలు చూసి చీదరించుకునే ప్రయత్నం, చీత్కరించుకునే ప్రయత్నం పరిస్థితి వచ్చేసింది ఫోన్ ట్యాపింగ్ విషయంలో. గతంలో ఫోన్లు మాట్లాడాలంటే భయపడే పరిస్థితి, ఈ ఫోన్ మాట్లాడబట్టి డైరెక్ట్గా నేరుగా మాట్లాడదామని చెప్పి ప్రయాణం చేసే పరిస్థితి గతంలో వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, phone tapping phone tapping phone tapping అన్నది అయిపోయింది. ఆ ప్రభుత్వం ఏమో ఫోన్ ట్యాపింగ్ చేస్తే, ఈ ప్రభుత్వం ఏమో ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తున్నది. మార్ఫింగ్ చేసి ఫేక్ వీడియోలు తయారు చేసి ఆనందాన్ని అన్నట్టు చిత్రీకరించి ఫేక్ గా లెక్కలు వేస్తుంది ప్రభుత్వం. ఒక హోమ్ మినిస్టర్ గారి యొక్క వీడియోనే మార్ఫింగ్ చేసి ఎడిట్ చేసి అనని విషయాన్ని అన్నట్టు చిత్రీకరించి ఇవాళ సమాజంలో కూడా తప్పుడు సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయడం, దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ అంటే ఎంత భయం ఉందో అర్థమవుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింది స్థాయి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ భయపడ్డది బీజేపీని చూసి, బీఆర్ఎస్ పార్టీ బీజేపీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది, కార్యకర్తలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దానికి రెండింతలు భయపడుతుంది బీజేపీ అంటే. ఎందుకంటే అత్యధిక స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ స్థానాలు గెలవబోతుంది. అన్ని వర్గాల ప్రజలు ఇవాళ నరేంద్ర Modi గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు. కేంద్రంలో నరేంద్ర Modi గారి ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందాలంటే, ఇంకా నిధులు రావాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దేశంలో ఏర్పడబోతుంది కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన ఎక్కువ మంది ఎంపీలను గెలిపించాలని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఇచ్చిన ఆరు గ్యారెంటీలను వంద రోజుల పాటు అమలు చేస్తానని అమలు చేయకపోవడం వలన తెలంగాణ ప్రజలను మోసం చేసింది కనుక, కర్ణాటకలో ఏ విధంగా మోసం చేసిందో తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా మోసం చేసింది కనుక ఈ పార్టీ గుడు గురు తనకి గుణపాఠం చెప్పాలి. గతంలో ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ గుణపాఠం చెప్పినామో ఈ కాంగ్రెస్ పార్టీ కూడా గుణపాఠం చెప్పాలని చెప్పి ప్రజలు ఆలోచించి బీజేపీకి ఓటు వేసి ఎక్కువ స్థాయిలో మెజార్టీ స్థానాలను ఎంపీలకు గెలిపించాలని చెప్పి అన్ని సర్వే రిపోర్టులు వస్తున్న సందర్భంలో రిజర్వేషన్లను bjp ఆపేస్తుందని చెప్పి ఇవాళ వార్తలు ఒక వీడియో మార్పింగ్ చేసి ఇవాళ ప్రచారం చేసే ప్రయత్నం చేయడం ఇంతకంటే సిగ్గుమాల చర్య ఇంకోటి కాదు. మరి ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా పేద ప్రజల యొక్క బతుకులతో ఆడుకోవద్దు. ఇప్పటికే పేద ప్రజలు అనేక కష్టాలు ఇబ్బందులు ఉన్నారు. టెన్షన్ వాతావరణంలో వాళ్ళ నిత్య జీవితాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రాజకీయ పార్టీలు ఏం చేయాలి? గత ప్రభుత్వం రిజర్వేషన్ విధానం ఏ విధంగా చేసింది, ఇంకా మేము బ్రహ్మాండంగా అమలు చేస్తామని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేయాలి తప్ప, ప్రచారం చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప, రిజర్వేషన్లే ఎత్తేస్తారట అని చెప్పి తప్పుడు ప్రచారం చేసే స్థాయికి దిగజారడం ఇది మంచి పాలిటిక్స్ కాదు. వాళ్ళ పేద ప్రజలు కూడా ఒక భయానక వాతావరణంలో జీవించే పరిస్థితి వచ్చింది. వాళ్ళు రిజర్వేషన్లను పక్కా అమలు చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. భారత్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయే పార్టీ భారతీయ జనతా పార్టీ. మన Congress పార్టీ పూర్తిగా రాజ్యాంగాన్ని విరుద్ధంగా వివరించింది. ఇందిరాగాంధీ నెహ్రూ కాలం నుంచి నేటి వరకు కూడా పూర్తిగా రాజ్యాంగానికి భిన్నంగా వ్యవహరించింది Congress పార్టీ. Congress పార్టీ ప్రభుత్వం యాభై నాలుగు సంవత్సరాల Congress పార్టీ పాలనలో ఏ కూడా ఏ ప్రధానమంత్రి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్పతనాన్ని చెప్పిన దాఖలాలు లేవు. అంబేద్కర్ గారు పార్లమెంట్లో ప్రశ్నిస్తే, అంబేద్కర్ గారిని అవమానపరిస్తే రాజీనామా చేసి బయటకు వచ్చి పేద ప్రజలను పోటీ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తే అంబేద్కర్ గారిని ఓడగొట్టిన పార్టీ Congress పార్టీ. రాజ్యాంగానికి విరుద్ధంగా ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించిన పార్టీ Congress పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పార్థివ దేహాన్ని ఢిల్లీలో ఉంచకుండా, దేశ రాజధాని ఉంచకుండా ముంబైకి తరలించిన పార్టీ Congress పార్టీ. కనీసం పార్లమెంట్లో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని కూడా పెట్టలేని పార్టీ Congress పార్టీ. రామ్నాథ్ కోవింద్ గారు కానీ ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేస్తే అడ్డుకున్న పార్టీ Congress పార్టీ. ఈ దేశంలో రాజ్యాంగానికి భిన్నంగా సుప్రీంకోర్టు వ్యతిరేకించినప్పుడు కూడా మతపరమైన రిజర్వేషన్లను అమలు చేయాలని చేస్తామని చెప్పి రాజ్యాంగానికి తూట్లు పొడిచిన పార్టీ Congress పార్టీ. కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర Modi గారి ప్రభుత్వం ఆయన పార్లమెంట్కు పోయిన వెంటనే నేను ప్రధానమంత్రి అయినా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి చెప్పినటువంటి మహానుభావుడు నరేంద్ర Modi గారు. అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టినటువంటి నాయకుడు నరేంద్ర Modi గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కు భారతరత్న ఇప్పించింది భారతీయ జనతా పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్
అంబేద్కర్ యొక్క చరిత్రను రాబోయే తరాలకు అందించాలని చెప్పి, తరతరాలు గుర్తుంచుకోవాలని చెప్పి, వారు జన్మించిన స్థలము, దీక్ష చేసిన స్థలము, స్వర్గస్థలం, ఇట్లా అన్ని స్థలాలను కలిపి పంచతీర్థాలుగా
పూర్తి కేంద్రాలుగా తయారు చేస్తున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
కాబట్టి అన్ని విషయాల్లో ఇలా నరేంద్ర Modi గారి ప్రభుత్వం అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా దిగిపోతున్న విషయాన్ని పాటు నోరు మూసుకొని కూర్చున్నది, వ్యతిరేకించే ప్రయత్నం చేయలే. కాబట్టి రాజ్యాంగానికి భిన్నంగా మేము ఎవరు వ్యవహరిస్తారో దాన్ని అడ్డగించే వ్యక్తులు మేము. ఇటువంటి పరిస్థితుల్లో రిజర్వేషన్ను భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే పేద ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాల పేదలు కూడా, ఎందుకంటే ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మేము మంత్రులు చేసినాం, పన్నెండు మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసినాం, ఎనిమిది మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసినాం, అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం, ఈడబ్ల్యూఎస్ కల్పించడం మేము. ఇవన్నీ చూసిన తర్వాత వారు వన్ సైడ్ లెక్క తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఎన్నికల వాతావరణం భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది కాబట్టి ఇలా Congress పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లో వాళ్ళ ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ అనేక రకాల సోషల్ మీడియా ద్వారా కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి amithsha గారిది ఇలా వీడియో క్రియేట్ చేయడం తప్పకుండా చూస్తూ ఊరుకునే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కాదు, చూస్తూ ఊరుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. కానీ మొత్తం ఎక్కడ పోయినా ఇలా నవ్వుకుంటే పరిస్థితి Congress పార్టీ వ్యవహారాలు చూసి నేరుగా ధైర్యంగా వాస్తవాలు చెప్పి వాళ్ళు ఏం చేసినాం, ఏం అభివృద్ధి చేసినాం, ఆరు గ్యారంటీల పరిస్థితి ఏంది, చివరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే టీవీ ఇంటర్వ్యూలకు ఆరు గ్యారంటీల గురించి అడుగుతానే ఇంటర్వ్యూ రాను అంటే అనే పరిస్థితికి వచ్చిందంటే ప్రజల్లో కూడా ఆరు గ్యారంటీల మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోండి. మరి ఆరు గ్యారంటీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించడానికి ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఈ కొత్త దొంగవతారం ఎత్తి Congress పార్టీ ఇలా మార్ఫింగ్ చేసి వీడియోలు చిత్రీకరించి రిజర్వేషన్ విషయంలో ప్రజల లోపల అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నది. నిన్న కేంద్రం నుంచి ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం నుంచి నోటీసులు వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజల క్లారిటీ వచ్చేసింది. ఇంత Congress పార్టీ ఇంత నీచాన్ని దిగజారుతుందా, రిజర్వేషన్ల విషయంలో bjp ఇట్లా బదనాం చేసే ప్రయత్నం చేస్తుందా, నరేంద్ర Modi గారిని amithsha గారిని బదనాం చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఇలా ప్రజలు చర్చించుకుంటున్నారు. Congress బండారం బయటపడ్డది. కానీ రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి వాతావరణంలో ఎన్నికల్లో ప్రచారం చేసుకోవాలి, మంచి వాతావరణంలో ఎన్నికల్లో పోటీ చేయాలి, మంచి వాతావరణాన్ని తయారు చేసి ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేయాలి తప్ప చిల్లర పాలిటిక్స్ చేయొద్దని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను. karimnagar పార్లమెంట్లో కూడా Congress పార్టీ అభ్యర్థి ఎవరో, ఎక్కడి వచ్చిండో, ఏ దేశమో, ఏ రాష్ట్రమో ఎవరు తెలియదు. ఎవరైనా ఆయన ఎవరు అంటున్నారు. ఆయనకు తెలంగాణ ఉద్యమం చేయలే, ఆయన ఒక రైతుల గురించి మాట్లాడలే, నిరుద్యోగుల గురించి మాట్లాడలే, ఉద్యోగస్తుల గురించి మాట్లాడలే, ఆర్టీసీ కార్మికుల గురించి మాట్లాడలే, ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడలే, ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడలే.
ఆయన మీద గతంలో ఇప్పుడు అరెస్టులు కాలేని పేద ప్రజల కోసం ఆయన ఇక్కడ ఉద్యమాలు చేసిన చరిత్ర లేదు. ఆయన చరిత్ర ఏంటంటే పొట్టు పొట్టు పైసలు ఉన్నాయి, ఆ పైసలతో టికెట్ వేసుకున్నాడు, టికెట్ వేసుకున్న దానికి ఖర్చు పెట్టి మళ్ళీ గెలవాలి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా అభ్యర్థి మీ అభ్యర్థి ఎవరైనా టీవీలో పెడితే మాకు తెలియదు సార్ అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కనబడలేదు సార్ మాకు, టికెట్ వస్తాక తెలిసింది సార్ మాకు, మా నాయకులకే తెలుస్తారు, కొంత ఇద్దరు మూడు నాయకులకు తెలుస్తారు ఆయన, వాళ్ళు తెలిస్తే సరిపోతుందని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అయినా ఏం చేయకుండా అన్ని చేస్తాడు. ఇక్కడ వేములవాడ మూడు సార్లు వంతెన కూలింది, ఇక్కడనే బ్రిడ్జ్ ఎన్నిసార్లు కూలింది? మూడు సార్లు. దాని మీద లేఖ రాయన ఆయన. ఇక్కడ ముంపు గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ గురించి లేఖ రాయడు, చేతులు రావు ఆయనకు, ఏ రోజు రాడాయనే. ఇక్కడ అకాల వర్షాలు నష్టపోతే మొన్న వచ్చి ప్రభుత్వం వీకింది కదా, ఇప్పుడు వచ్చిండు, అంతకుముందు రాలే, ఇప్పుడు రాలే ఆయన. ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ ఈ జిల్లాలో, ఏది కేసీఆర్ యొక్క మూర్ఖత్వ పాలన వల్ల. అప్పుడు రాలే, వర్షాలు వస్తే రాలే ఎప్పుడైనా మునిగిపోతే. ఇప్పుడు వచ్చింది ఆయన, ఏం చేయకుండా అన్ని చేసి అంటాడు ఆయన, ఏం చేయకుండా అన్ని చేసి అంటాడు ఆయన. అన్ని చేస్తే పోయినసారి ప్రచారం ఎందుకు చేసుకోలేదు ఎన్నికల ప్రచారంగా? నువ్వు తొమ్మిది ఎనభై తొమ్మిది ఓట్ల వేల ఓట్లతో ఓడగొట్టారు. నేను ఇక్కడ నా మీద మాట్లాడే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక అన్నాడు మంత్రి, ఆయనకి డిపాజిట్ రాలే పోయినసారి. నా ఇక్కడ డిపాజిట్ రాలే, karimnagar డిపాజిట్ రాలే నాకు. ఈయన మాట్లాడే భాష విషయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడుతున్నారు. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మాకు రక్షణ కల్పించండి అంటున్నారు, మాకు గన్మెన్ ఇవ్వండి అంటున్నారు. ఎందుకంటే ఏడు కడుపులో కూర్తాడా, తలకాయ మీద కూర్తాడా, ఏడు కూర్తాడా ఏం తెలియదు ఆయన. ఫోన్తో కుడతాడా, ప్రభుత్వం కుడతాడా తెలియదు ఆయన. ఆయన భాష, ఆయన వ్యవహారాలు చూసినాక మొత్తం నవ్వుకుంటున్నారు. ఏం ఆనందాన్ని ఆయన ఆయన అనుకున్నట్టు చూపడతాడు, ఏం అనుకున్నా కూడా అన్నట్టు తయారు చేసుకుంటాడు ఆయన. నన్ను వెధవా అన్నాడు. నేను అన్న మన మీడియా మిత్రులు వెధవా అన్నాడు అంటే అన్న నా మీద మా అన్నకు బాగా ప్రేమ ఎక్కువ, నేనంటే చాలా బాగా ప్రేమ ఎక్కువ ఉన్నది. వెధవ అంటే వెయ్యి సంవత్సరాలు ధనికునిగా వర్ధిల్లు అన్నట్టు. అందుకే నేను ధనికునిగా వర్ధిల్లని ఆశీర్వదించింది కాబట్టి నాకు ఏ పైసలు వచ్చినా మా అన్నకి ఇస్తుంది అని చెప్పి నేను అన్నా. కాబట్టి ఇక్కడ కూడా నేను హుజూరాబాద్ ప్రెస్ కాన్ఫరెన్స్లో రిజర్వేషన్ల విషయంలో పార్టీ పాలసీ మొత్తం పూర్తిగా నేను మాట్లాడిన తర్వాత దాన్ని మార్పింగ్ చేసి ఎడిట్ చేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇవాళ తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే నిన్న అధికారులకు కాన్ఫరెన్స్ ఇస్తే వాళ్ళ పక్క వాళ్ళ మీద కేసు బుక్ చేయాలి, ఆయన మీద ఇది క్రియేట్ చేసిన వ్యక్తుల మీద పక్క చర్యలు తీసుకోవాల్సిందే, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇట్లా కాంప్లైంట్ ఇవ్వగానే డిలీట్ చేసి పడేసిండు ఆయన, ఇట్లా కాంప్లైంట్ ఇవ్వగానే డిలీట్ చేసి పడేసిండు ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి.
ఇప్పుడు అది నిజమైతే ఎందుకు ఇవ్వలే? ఇక ఇంకొక ఆయన, ఒక ఎమ్మెల్యే తమ్ముడు, ఒక ఎమ్మెల్యే తమ్ముడు మాదిగ సమాజాన్ని ఎంత హేళన చేస్తూ మాట్లాడిండు. ఇవాళ నీతి నిజాయితీతో బతికే సమాజమే మాదిగ సమాజం. ఇవాళ రిజర్వేషన్ వర్గీకరణ గురించి అనేక సంవత్సరాలుగా పోరాటం చేసి అనేక మంది ఆత్మ బలిదానం సమాజం మాదిగ సమాజం. ఇలా మందకృష్ణ మాదిగ అనేక సందర్భాలు చాలా సంవత్సరాలు ఫైట్ చేస్తా ఉన్నాడు, పోరాటం చేస్తున్నారు. అనేక మంది కార్యకర్తలు ఇలా బలిదానం అయిపోయారు. అటువంటి సమాజము చైతన్యవంతమై ఈసారి ఒక మంచి నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో Congress పార్టీకి సంబంధించిన శాసన సభ్యుని తమ్ముడు మాదిగ సమాజం విషయంలో ఇవాళ ఎంత అసభ్యంగా మాట్లాడిండు. మరి ఆయన సమాజంలో లేకుంటే ఇతర మతానికి పోయిండు ఆయన. ఇప్పుడు డౌట్ వస్తుంది ఇప్పుడు. కాబట్టి ఆయన మీద పక్కా చర్య తీసుకోవాలి. మాదిగ సమాజం ఆలోచించాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంత బరితెగించి మాట్లాడుతున్నారు మన సమాజం మీద. Congress పార్టీకి ఎస్సీ సమాజం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా ఆ Congress పార్టీ శాసనసభ్యుని వెంటనే సస్పెండ్ చేయాలి ఫస్ట్. మీరు ఆ Congress పార్టీ శాసనసభ్యుని ఫస్ట్ సస్పెండ్ చేయాలి, యాక్షన్ తీసుకోండి ఆయన మీద. లేకుంటే karimnagar పార్లమెంట్లో మాదిగ సమాజం ఏ Congress పార్టీ నాయకుని ఊర్లలో తిరగనిచ్చే పరిస్థితి లేదు. అంత హేళనగా మాట్లాడారు వాళ్ళు. మాదిగ కానీ, మాల కానీ, బీసీలు కానీ, పేదలు కానీ, అగ్రవర్ణాల పేదలు ఎవరైనా కానీ పేదల విషయంలో జాగ్రత్తగా మాట్లాడాలి. ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఈ Congress బీఆర్ఎస్ పార్టీ ఒకటి. ఇంకా వాళ్ళని హేళన చేసే విధంగా, వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఇది ఏ వర్గమైనా మాద కానీ, మాదిగ కానీ, బీసీ కానీ, అగ్రవర్ణంలో పేదలు కానీ, ఎవరైనా కానీ. కాబట్టి ఈ మీడియో వీడియో ఉంటే డైరెక్ట్ కొట్టాడాలి పాలిటిక్స్లో. నువ్వేం చేసినావు చెప్పు, ఇన్ని రోజులు ఏడున్నావు చెప్పు, ఏం వ్యాపారం చేస్తున్నావు, ఎట్లా సంపాదించినావు చెప్పు, మళ్ళీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేస్తున్నావు, పోటీ చేసినాక ఎన్ని ఎట్లా సంపాదించుకుంటావు. కాబట్టి ఇవన్నీ విషయంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. మళ్ళీ అప్పీల్ చేస్తున్నారు, తప్పుడు ప్రచారం నమ్మకండి. తప్పుడు ప్రచారం చేసే విషయాలు ప్రచారం చేసే నాయకుల పట్ల, పార్టీల పట్ల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా అప్రమత్తంగా ఉండాలి. దాన్ని ఎక్కడికక్కడ అడ్డుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you అండి.